ఒకప్పుడు ఇశ్రాయేలు దేశంలో దావీదు అనే బాలుడు ఉండేవాడు. అతను గొర్రెల కాపరిగా పనిచేసేవాడు. దావీదు ఎనిమిది మంది అన్నలలో చిట్టివాడు. అతను పొలాల్లో తన గొర్రెలను కాపాడుతూ పాటలు పాడుతూ దేవుని పట్ల గాఢమైన విశ్వాసంతో జీవించేవాడు. ఆ రోజుల్లో ఇశ్రాయేలు ప్రజలు ఫిలిష్తీయులతో యుద్ధంలో ఉన్నారు. ఫిలిష్తీయుల జట్టులో గోల్యాతు అనే బలవంతుడు ఉండేవాడు. అతడు చాలా పొడవుగా ఉండేవాడు మరియు అతని శరీరాన్ని బలమైన కవచంతో కప్పుకుని ఉండేవాడు. ప్రతిరోజు గోల్యాతు, మీలో ఒకడు వచ్చి నన్ను యుద్ధానికి పిలవండి అని గర్జించేవాడు. కాని ఇశ్రాయేలు సైన్యంలో ఎవరూ ధైర్యంగా ముందుకు రాలేదు. అందరూ భయపడిపోయారు. ఒకరోజు దావీదు తన అన్నలకు ఆహారం తీసుకెళ్లడానికి యుద్ధ భూమికి వెళ్ళాడు. అక్కడ గోల్యాతు మాటలు విని అతను ఆశ్చర్యపోయాడు. ఎవ్వరూ ఎందుకు పోరాడట్లేదు? నేను వేలాతాను అన్నాడు దావీదు. అక్కడ ఉన్న అందరూ నవ్వారు. నువ్వా? నువ్వు పిల్లవాడివి, ఇతని ముందు నువ్వేమీ కాదు అన్నారు వారు. కాని దావీదు ధైర్యంగా చెప్పాడు, నేను సింహాలు, ఎలుగుబల్లులను ఎదుర్కొన్నాను. దేవుడు నాకు సహాయం చేశాడు. ఇప్పుడు ఆయన నాకు సహాయపడతాడు. రాజు సౌలు చివరికి దావీదును పోరాటానికి అనుమతించాడు. అతనికి యుద్ధ కవచం ఇచ్చాడు. కాని అవి దావీదుకు పెద్దగా అనిపించాలేదు. ఆయన అన్నాడు, నేను వీటితో పోరాడలేను. నాకు నా కర్ర, నా వడిసె చాలు. దావీదు తన గొర్రెల కర్రను తీసుకుని నది దగ్గరికి వెళ్లి ఐదు మృదువైన రాళ్లు తీసుకున్నాడు. తన వడిసె గుల్లతో ముందుకు వెళ్ళాడు. గోల్యాదు దావీదును చూశాడు. నన్ను కుక్క అనుకుంటున్నావా? నువ్వు కర్రతో వస్తావా అని అరిచాడు. దావీదు శాంతంగా అన్నాడు, నీకు ఖడ్గం ఉంటుంది, కాని నాకు దేవుడు ఉన్నాడు. నేడు అందరికీ దేవుడు ఎంత శక్తివంతుడో తెలుస్తుంది. దావీదు తన వడిసెలో ఒక రాయి పెట్టి ఊపి గాలిలో వదిలాడు. ఆ రాయి గోల్యాదుని నుదుటికి తగిలింది. అతడు నేలపై పడిపోయాడు. గోల్యాదు ఓడిపోయాడు. ఫిలిష్తీయులు భయంతో పారిపోయారు. ఇశ్రాయేలు ప్రజలు ఆనందంలో ఊగిపోయారు. ఆ రోజునుంచి దావీదు పేరు గొప్పగా మారింది. అతను భవిష్యత్తులో గొప్ప రాజు అయ్యాడు. కాని అందరికీ ఆయన ఒక ధైర్యవంతుడైన బాలుడిగా గుర్తుండిపోయాడు.